Hello friends, welcome to Gauri Manohar channel అండి. ఈరోజు మనము ఆది డ్రెస్కి, పంజాబ్ డ్రెస్కి ఎలా కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకోవాలి అనేది, పర్ఫెక్ట్గా ఎలా మెజర్మెంట్ తీసుకోవాలనేది చూద్దామండి. నెక్స్ట్ వీడియోలో కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. ఇప్పుడు మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అనేది చూద్దాము. పంజాబ్ డ్రెస్కి ఫస్ట్ బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏది కానీ ఫస్ట్ చెస్ట్ కొలత తీసుకోవాలండి. చెస్ట్ కొలత తీసుకొని రాసి పెట్టుకోండి. ఈ డ్రెస్ అని కాదు, నేను ఈ డ్రెస్ తీస్తున్నాను, మీకు ఎవరు ఆది బ్లౌజ్ ఇస్తారా, ఆది డ్రెస్సులు ఇస్తారా, దానికి మీరు ఫస్ట్ చెస్ట్ కొలత, ఆ తర్వాత నడుము కొలత, ఆ తర్వాత హిప్ సైజు, బాటమ్ కొలత, ఇలా స్టెప్ బై స్టెప్గా తీసుకోవాలా. ఇలా ఇలా పరుచుకొని ఫస్ట్ ముడతలు ఏదైనా ఉన్నిందంటే పరుచుకోండి. పరుచుకొని ముడతలన్నీ బాగా తీసుకొని, ఐరన్ అంటే ఎక్కువ ముడతలు ఉంటే ఐరన్ కూడా చేసుకోండి, మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలంటే. ఇలా తీసుకొని అప్పుడు ఇలా తీసుకోండి. ఇటు మడిచి తీసుకున్నా కూడా మీకు అలవాటు ఉండే వాళ్ళకి కరెక్ట్గా వస్తుంది, ఇలా కూడా తీసుకోవచ్చు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఇలా పరుచుకొని ఇలా తీసుకోండి వివరంగా. బ్యాక్ సైడు ఓపెన్ చేసి బ్యాక్ సైడ్ కూడా తీసుకోవచ్చు, ఫ్రంట్ సైజు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా పని వస్తుంది, కరెక్ట్గా పని వస్తుంది. ఇలా తీసుకున్నారంటే ఇలా తీసుకోండి. ఫస్ట్ చెస్ట్ సైజు చూద్దాము. చెస్ట్ సైజు 21 వచ్చింది. చెస్ట్ సైజు 21 రాసి పెట్టుకోండి. మీకు వచ్చిన డ్రెస్కి ఎంత వస్తుందో అంత రాసుకోండి. ఆ తర్వాత నడుము ఇక్కడ వంపు తిరుగుతుంది కదా, ఇక్కడ వంపు తిరుగుతుంది. ఈ వంపు తిరిగే చోట నడుము, ఈ నడుము తీసుకోండి. ఇక్కడ చూడండి 20 ఇంచీలు, ఇది కూడా రాసి పెట్టుకోండి. ఆ తర్వాత హిప్ సైజు, హిప్ సైజు ఇక్కడ కటింగ్ వస్తుంది కదా, ఈ కటింగ్ కాడ నుంచి ఈ కటింగ్ కాడికి హిప్ సైజు 24 ఇంచీలు. ఆ తర్వాత బాటమ్ సైజు, బాటమ్ సైజు కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే హిప్ సైజు కాడ నుంచి కొన్ని డ్రెస్సులకి నేరుగా వచ్చి కటింగ్ చేసి ఉంటారు, కొన్ని డ్రెస్సులకి ఇలా క్రాస్గా కటింగ్ చేసి ఉంటారు. ఇది క్రాస్గా వచ్చిందా నేరుగా వచ్చిందా కటింగ్ తెలియాలంటే మనం కుట్టే డ్రెస్కి మనం తప్పనిసరిగా బాటం కొలత కూడా తీసుకోవాలి. ఇది 26.5 ఇంచి.
చూడండి, 26.5 ఇంచి. ఇలా స్టెప్ బై స్టెప్ చెస్టు, ఆ తర్వాత నడుము, హిప్ సైజు, బాటమ్ సైజు ఇలా తీసుకొని ఆ తర్వాత నడుము సైజు, పొడవు తీసుకోవాలి. పొడవుని షోల్డర్ కాడ ఫస్ట్ నెక్ కటింగ్, ఫస్ట్ నెక్ కాడ నుంచి తీసుకోవాలి. ఇట్లా ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని నెక్ దగ్గర నుంచి సెంటర్లో నుంచి అంత తీసుకోబాకండి. సెంటర్ నుంచి కానీ హ్యాండ్స్ కాడ నుంచి కానీ అలా తీసుకోకూడదు. నెక్ కాడ నుంచి ఇలా మడిచి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఎంత ఉండాలి మెజర్మెంట్ అని చూసుకోండి. ఇది 42 ఇంచీలు ఉంది. 42 ఇంచీలు ఉంది. మామూలుగా అయితే 40 ఇంచీలు ఉండాలి నెక్స్ట్ పొడవుకి. పంజాబ్ డ్రెస్కి 40 ఇంచీలు. డ్రెస్కి ఇప్పుడు పెద్ద క్లాతులు అనుకోండి, మంచి క్లాతులు, రేట్ ఎక్కువ ఉండే క్లాతులకైతే ఎక్కువ క్లాత్ వదిలి ఉంటాడు, 45, 50 కూడా వదిలి ఉంటాడు. కానీ రేటు తక్కువగా ఉండేటివి చిన్న క్లాతులకి 40 ఇంచులు, 39 ఇంచులు, 38 కూడా ఉంటుంది. వాళ్ళు కొంచెం పొడువుగా వాళ్ళకు ఉన్నారంటే మీరు జాయింట్ వేసి కూడా కుట్టాల్సి ఉంటుంది. అలా కూడా వస్తాయి క్లాతులు. మామూలుగా అయితే కొలత 40 ఇంచీలు, డ్రెస్సుల కొలత 40 ఇంచీలు ఉంటుంది, ఉండాల. ఇది పొడవు. ఆ తర్వాత ఆర్మ్ హోలు. ఆర్మ్ హోల్ కూడా జాకెట్కి తీసుకున్నట్టే బ్లౌజ్కి ఎలా అయితే తీసుకుంటామో అదే విధంగానే ఆర్మ్ హోలు చుట్టుకొలత తీసుకోండి. నిదానంగా కొలుచుకోండి. జాకెట్కి ఉన్నట్టే పర్ఫెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు. డ్రెస్కి మీరు ఒక్కర ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి లూజుగా ఉన్నా పర్వాలేదు. 9.25, 18.5 ఉండాలండి. ఆర్మ్ హోలు 18.5 ఉంది. ఇది కూడా ఇలాగా ఆర్మ్ హోల్ కొలత తీసుకోండి. డ్రెస్సుకి కుట్టేటప్పుడు కొంచెం లావుగా ఉన్నారనుకోండి, వాళ్ళకి ఒక హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టే కటింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచి కానీ పావు ఇంచి కానీ ఎక్కువ పెట్టే కటింగ్ చేయండి. ఖచ్చితంగా కుట్టినారంటే వాళ్ళకి పర్ఫెక్ట్గా, ఇప్పుడు కొత్త క్లాత్ అనుకోండి అది టైట్గా ఉంటుంది, అందువల్ల ఒక హాఫ్ ఇంచి పావు ఇంచి ఎక్కువ పెట్టి కటింగ్ చేయండి. ఆ తర్వాత ఆర్మ్ హోల్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ వాళ్ళు ఏది అడిగితే అది, ఎల్బో హ్యాండ్స్ అయినా హాఫ్ హ్యాండ్స్ అయినా ఫుల్ హ్యాండ్స్ అడుగుతారా, క్లాత్ ఎక్కువగా అంటే ఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టుకుంటారు. దీనికి 9.5 ఉంది.
మోచేతి వరకు వస్తుంది. మోచేయి వరకు రావాలి అనేసి అంటే 3/4 రావాలంటే మోచేయి వరకు 9.5 10 ఇంచీలు ఇక్కడికి వస్తుంది 3/4. ఇదైతే ఎల్బో హ్యాండ్స్ అయితే 13, 13.5, 14. ఇది ఎల్బో హ్యాండ్స్ కొలతలు. ఫుల్ హ్యాండ్స్ కొలతలు అయితే 16 ఇంచీలు, కొంతమంది పొడవుగా ఉంటే 17 ఇంచీలు అటు కూడా పెట్టుకుంటారు. 16 ఇంచులు, 15 ఇంచీలు ఇక్కడ ఇంతవరకు వస్తుంది. ఇది హ్యాండ్స్కి 3/4 అయితే 9, 10. ఎల్బో హ్యాండ్స్ అయితే 13.5, 13, 14. ఇది ఎల్బో హ్యాండ్స్కి. 16, 17, 15 నుంచి ఫుల్ హ్యాండ్స్కి. ఇది హ్యాండ్స్ కొలతలు, హ్యాండ్కి కొలతలు గమనించండి. మీరు ఎప్పుడన్నా కన్ఫ్యూజ్ లేకుండా హ్యాండ్ ఫుల్ హ్యాండ్ అన్నారు ఇంత కొలత పెట్టుకోవాలా, ఎల్బో హ్యాండ్స్ అన్నారు ఇంత కొలత పెట్టాలా, ఫుల్ హ్యాండ్స్ అన్నారు ఇంత కొలత పెట్టుకోవాలా, హాఫ్ హ్యాండ్స్ అన్నారు ఒక 6, 7, 5 ఇంచీలు పెడతారా, వాళ్ళు అడిగితేనే హాఫ్ హ్యాండ్స్ కొలతలు ఎంత పెట్టుకుంటారో అంత పెట్టుకోవాలా. ఇది హ్యాండ్స్కి కొలతలు. ఫుల్ హ్యాండ్స్కి 40 ఉండాలి. ఇలాగా డ్రెస్కి కొలతలు తీసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో కటింగ్ వీడియో, స్టిచ్చింగ్ వీడియో పెడతాను. దాంట్లో కొత్తగా ఇప్పుడు డిజైన్స్ కొత్త కొత్తగా మోడల్స్ వస్తున్నాయి కదా, ఆ మోడల్స్ ఎలా పెట్టి కుట్టుకోవాలా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అన్ని డౌట్లుగానే ఉంటాయి కదండి, వాళ్ళకి ఆ డిజైన్స్ కూడా ఎలా పెట్టి కుట్టుకోవాలా అనేది నేను చూపిస్తానండి.